హాయ్ అండి. Welcome back to real life stories. Car park చేసి లోపలికొచ్చారు అరవి, రానా. లోపలికి అడుగుపెట్టిన అరవిని ఇల్లు చూడగానే నోరు తెరిచి, బాబోయ్ కొంపేంటి ఇంతుంది, ఎన్ని సంవత్సరాలు కట్టుంటారో ఈ ఇల్లు అనుకుని అంతా చూస్తూ తను వచ్చిన విషయం మర్చిపోయింది. రాధిక గారి కోసం చూస్తూ రానా రూమ్కి వెళ్ళాడు. బెడ్ మీద కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తుంది రాధిక. అమ్మా! ఆలోచనలో ఉన్న రాధిక రానా పిలుపుకి లోకంలోకి వచ్చి కొడుకు దగ్గరికి వచ్చి, ఎందుకురా నీకంత కోపం? రాత్రి నుంచి ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. కనీసం ఇంటికన్నా రావాలి కదా నాన్న. నువ్వు నాకు నచ్చని పనులు చేసినప్పుడు నేనెందుకమ్మా ఇంటికి రావాలి? నాకు తెలుసు నాన్న, ఈ విషయంలో నీ మనసుని చాలా బాధ పెడుతున్నాను. కానీ ఇకపై నేను వెళ్ళను. నిజం అంటూ రానా చేతిని పట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టి, ఆ మనిషి ఏం మారలేదు నాన్న. నేనే గుడ్డిగా తన మాటలు నమ్మి వెళ్ళినందుకు నాకు బుద్ధొచ్చింది. ఇలా నాతో చాలాసార్లు అన్నావు కానీ అతను ఫోన్ చేయగానే వెళ్ళిపోతావు. నీకంత ఇష్టం ఉంటే మీ ఆయన దగ్గరే ఉండు. కోపంగా అన్న రానా మాటలకి రాధిక మనసు చివుక్కుమంది. ఎందుకురా అలా మాట్లాడతావు? అసలు ఎందుకు వెళ్ళానో నీకు తెలుసా? నేను అడిగినా నువ్వు చెప్పవు కదమ్మా. ఈ డిస్కషన్ ఎందుకు చెప్పు? అసలు ఏం జరిగింది? ఏడుస్తూ తెల్లవాళ్ళు కూర్చున్నావా? చెప్పు. నిన్నేమన్నా అన్నాడా? చాచా, అలాంటిదేం లేదు నాన్న. అసలు నీతో ఒక విషయం చెప్పాలనే ఫోన్ చేశాను. ఏంటమ్మా అని అంతలోనే, అమ్మా మనం తర్వాత మాట్లాడుకుందాం. ముందు నువ్వు టిఫిన్ చేద్దు పదా. అది కాదురా, నీకోసం అరవి కూడా వచ్చిందమ్మా. తనే టిఫిన్ తెచ్చింది. తినేసి మన ఇద్దరం తీరిగ్గా మాట్లాడదాం. ఈరోజంతా నీతోనే ఉంటా. ఆఫీస్కి వెళ్ళను. నువ్వు నాకు ఏ విషయాలు చెప్పాలనుకుంటున్నావో అన్నీ చెప్పు, వింటాను. కానీ ముందు నువ్వు టిఫిన్ చేయాలి సరేనా? కొడుకు మాటలకి మనస్సు స్థిమితపడి, నాన్న నిజంగానే ఆఫీస్కి వెళ్ళావు కదా? లేదమ్మా, నీ దగ్గరే ఉంటాను. నా మీద నమ్మకం లేదా? చాచా, ఎందుకు లేదు నాన్న, నువ్వు మాట అంటే మాటే కదా. టిఫిన్ తిన్నాక నీతో మాట్లాడతానని బయటికి వెళ్తున్న రాధిక గారిని చూసి, ఏదో జరిగిందమ్మా, అందుకే నువ్వు ఇలా ఉన్నావు. అదేంటో నీ ద్వారానే తెలుసుకుంటా అనుకుని బయటికి వచ్చాడు. అప్పటికే ఇల్లంతా స్కాన్ చేస్తూ అనుకోకుండా రాధిక గారికి డాష్ ఇచ్చింది అరవి. అయ్యో ఆంటీ, సారీ ఆంటీ, ఇల్లు చూసుకోలేదు అని కంగారుగా అంది. నీ కళ్ళెప్పుడూ నెత్తినుంటాయి. ఎదురుగా ఎవరొస్తున్నారో ఏంటన్నది లెక్కలేదు. నీకెప్పుడు చూసినా తిండి లేదంటే మనుషుల మీద పడ్డం. ఇదే కదా నువ్వు నేర్చుకుంది అంటూ గయ్యమన్నాడు రానా. హా మరే, కష్టపడి వండింది నేనే తిన్నాను. మరి నైట్ మటన్ కర్రీ అంతా మింగేసి ఇప్పుడు నా మీద అరుస్తున్నాడు. తిన్నది నువ్వు, నన్నెందుకు తిండిపోతంటావు అంటూ గొడవకు సిద్ధమైంది అరవి. వాళ్ళ మధ్యలో ఉన్న రాధిక గారు ఆశ్చర్యంగా చూస్తున్నారు. హా.
వండావో లేదో మటన్ కర్రీ. ఈ భూప్రపంచం మీద నేను వండినట్టు ఎవరు వండలేరు అన్నట్టు బిల్డప్ ఇస్తున్నావు. ఎక్కువ వాగావంటే మూతి పగిలిద్ది. ముందు అమ్మకి టిఫిన్ పెట్టు. వాగుడుతో తన బుర్ర తినకు అని ఫోన్ తీసుకొని రానా బయటికెళ్ళగానే దొంగ సచ్చినోడు ఎప్పుడు చూసినా నన్ను ఏదో ఒకటి అంటేనే కానీ వీడికి మనశ్శాంతి ఉండదు. ఛ! అనవసరంగా దోశలు పెట్టాను. ఈసారి ఇంటికి వస్తాడు కదా, ఏమీ వండి పెట్టను. మంచినీళ్ళిచ్చి మౌనంగా కూర్చుంటే సరిపోతుంది. లేదంటే నా మీదే తిరగబడుతున్నాడు. ఇల్లు అద్దెకిచ్చాడో లేదో తెగ పెత్తనం చేస్తున్నాడు నా మీద అని రానని తిట్టుకుంటూ డైనింగ్ హాల్కి వచ్చింది. తన కొడుకు తిడుతున్న అరవిని ఆశ్చర్యంగా చూసింది రాధిక. ఏంటి వాడు అరవి మీద అరుస్తున్నాడు? అసలు అమ్మాయి అంటేనే గిట్టదు. పెళ్లి మాట ఎత్తితేనే గయ్యమంటాడు. అలాంటిది అరవి ఏదో దగ్గర మనిషిలా తన మీద అరవటం, తను కూడా వాడిపై అరవటం చూస్తుంటే ఇద్దరి మధ్యన ఏదో ఉందనుకుంటూ ఆలోచిస్తూనే డైనింగ్ హాల్కి వచ్చి చైర్లో కూర్చుంది. ఎప్పుడూ నన్ను మనిషిగా చూడ్డు. నన్ను ఏదోటి అంటేనే కానీ అయ్యగారి కడుపు మంట చల్లారిది కదా. చిన్నగా అతన్ని తిడుతూ రాధిక ప్లేట్లో తను తెచ్చిన దోశలు వడ్డించి చట్నీ వేసి, తినండి ఆంటీ, నీకోసమే తెచ్చా. మీరైనా నా వంట ఎలా ఉందో చెప్పండి ఆంటీ అంటూ రాధిక గారి పక్కన కూర్చుంది. నైట్ అంతా రానా నీ ఫ్లాట్లో ఉన్నాడా? చిన్నగా నవ్వుతూ అడిగింది. అవునాంటీ, ఆయన స్పెషల్ రూమ్ ఉంది కదా, ఆ రూమ్ నుంచి అసలు బయటకు వస్తే ఒట్టు. నైట్ ఎంత కష్టపడి చపాతీ మటన్ కర్రీ వండా అని జరిగిన పురాణమంతా చెప్పింది. అక్షరం పొల్లుపోకుండా ఉన్నదున్నట్లు అరవి చెప్తుంటే ఎందుకో అరవిపై ఒక రకమైన ఇష్టం, అభిప్రాయం ఏర్పడ్డాయి రాధిక గారికి. అసలు ఎందుకంటీ మీ అబ్బాయికి అంత కోపం? తను టిఫిన్ వడ్డించుకుని ఎదురుగా ఉన్న కిటికీ వైపు చూసింది. గార్డెన్లో కూర్చుని ఫోన్ మాట్లాడుతున్నాడు రానాను చూసి, అసలు ఎప్పుడు నవ్వరా ఆంటీ? ఆఫీస్లోనూ కోపం, బయట కోపం. ఇలా అయితే ఎలా ఆంటీ? దోశ తింటూ అంది. ఎవరికీ చెప్పుకోలేని బాధని అరవితో చెప్పుకోవాలనిపించింది రాధిక గారికి. అరవి ఎంతో సౌమ్యంగా పిలిచింది. చెప్పండి ఆంటీ, ఒకప్పుడు వాడు చాలా సంతోషంగా ఉండేవాడు. కానీ మా ఆయన చేసిన పనికి వాడు అలా మారిపోయాడు. నేను మా వారు, రానా, ఇదే మా ప్రపంచం. కానీ అనుకోని పెను తుఫాను మా జీవితాన్ని చిన్నాభిన్నం చేసింది. ఆయన చేసిన తప్పుకి శిక్ష మేము అనుభవిస్తున్నాం. ఇప్పటికి కూడా ఫ్రెండ్స్తో సరదాగా ఉండేవాడు. తన ఫీలింగ్స్ అన్ని ఫ్రెండ్స్తో చెప్పుకొని ఎక్కువ ఫ్రెండ్స్ దగ్గరే ఉండేవాడు. ఎప్పుడైతే వాళ్ళ నాన్న తప్పు చేశాడో అప్పుడే అందరికీ దూరంగా ఉంటున్నాడు అరవి. లేదంటే వాడు చాలా సరదా మనిషి అని రానా కోసం కొన్ని విషయాలు చెప్పింది. వింటున్న అరవి రాధిక గారి కోసం తెచ్చిన దోశలు సగం తనే తినేసింది. ఆంటీ ఏంటి అరవి, సార్కేమైనా లవ్ స్టోరీ ఉన్నాయా? తింటూనే అడిగింది. ఆ ఉన్నాయి అరవి, ఒక్కటేంటి బోలెడు అని రాధిక అనగానే తింటున్న అరవికి పొలమారింది. ఏంటాంటీ మీరనేది? దగ్గుతూనే అడిగింది. అవును అరవి అని రాధిక అనగానే అరవి విండో నుంచి రానని చూస్తూ, నేను చేసిన పనికి నన్ను ఎన్నిసార్లు దెప్పి పొడిచావు? నువ్వేదో మిస్టర్ పర్ఫెక్ట్లా బిల్డప్ ఇచ్చి నన్ను ఎన్ని మాటలన్నావు? నీ గుట్టంతా తెలుసుకుని నిన్ను ఎలా ఏడిపిస్తానో చూడు అనుకుని, ఆంటీ చెప్పండి, అసలు ఎవరిని లవ్ చేశాడు మీ అబ్బాయి? నాకు తెలియాలి. మీరు నాకు అన్ని విషయాలు చెప్పాలి అని మెల్లగా రాధిక గారిని బుట్టలో వేసుకుని తను తెలుసుకోని విషయాలన్నీ తెలుసుకుని ఇద్దరూ టిఫిన్ తింటా పూర్తి చేశారు. ఆంటీ మీకు విషయం తెలుసా? నేనేదో చిన్న పొరపాటు చేశానని మీ అబ్బాయి నన్ను మామూలుగా దెప్పి పొడవటం లేదు. నిజంగానే సార్ కోసం నాకు చాలా విషయాలు చెప్పారు. Thanks aunty. ఈ అరవి అంటే ఏంటో చెప్తాను. నన్నే అంటారా అని అరవి మాట్లాడుతుంటే రాధిక గారు తనలో తానే నవ్వుకున్నారు. ఏంటి నీ పిచ్చి, మా అమ్మకు కూడా అంటిస్తున్నావా అంటూ లోపలికొచ్చాడు రానా. ఆ మాటకి సర్రున కాలింది అరవికి. అవును సార్, నా పిచ్చి ఇప్పుడిప్పుడే కదా మీకు అంటించాను. ఇప్పుడు మీ అమ్మగారికి కూడా అంటిద్దామని ప్లేట్ కడుగుతూ మాట అందించింది అరవి. ఆ మాటకి నొసలు చిట్లించి, ఏంటి? ఏమన్నావు? అయ్యో రామా, నేనేమన్నాను? మీరన్న మాటకే సమాధానం చెప్పాను. ఇందులో తప్పేముంది సారు? రెండు కళ్ళు టపటపలాడిస్తూ అమాయకంగా అన్న ఆమె మాటలకి మరో మాట మాట్లాడలేకపోయాడు రానా. అందుకు కారణం లేకుండా పోలేదు. ఎల్లో కలర్ డ్రెస్లో ఆమె ఎంత అందంగా అతని కంటికి కనిపిస్తుంటే, మరోవైపు ఆ మాట్లాడుతున్నప్పుడు ముద్దొస్తున్న లేలేత ఎర్రని పెదవులు అతన్ని మంత్రముగ్ధుణ్ణి చేశాయి. ఓ పక్క వాళ్ళ మాటలు వింటూనే కొడుకు ముఖంలో మారుతున్న భావాల్ని గమనిస్తుంది రాధిక. నీకు బాగా నోరు ఎక్కువ అవుతుంది చుంచు. ఆ మీ వల్లే నాకు ఎక్కువ అవుతుంది. ఏడ్సావులే, ఈ రోజు నేను ఆఫీస్కి రావటం లేదు. నువ్వు మూర్తి అన్నీ దగ్గరుండి చూసుకోండి. ఏమైంది సార్? ఆఫీస్కి రానంటున్నారు? హెల్త్ బాగాలేదా ఏంటి? నా హెల్త్ బాగానే ఉంది. ప్లీజ్ అమ్మతో టైం స్పెండ్ చేయాలనుంది చుంచు. అందుకే నువ్వు ఆఫీస్ చూసుకో. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయి. అది కూడా ఇంపార్టెంట్ అయితేనే. సరేనా? Okay sir. ఇప్పటికే లేట్ అయింది కదా, ఇంక నేను వెళ్తాను. Bye aunty. అరవి, నువ్వెందుకు ఆఫీస్కి? అమ్మా తనని వెళ్ళనివ్వు. ఎందుకు? తనని ఇక్కడే ఉండని. తనుంటే నాకు అస్సలు టైం తెలియటం లేదురా. అరవి, మంచి కాఫీలా ఉంది నాకు ప్లీజ్. కావాలంటే ఇక్కడే ఉండి వర్క్ చేస్తుంది. తనని ఇక్కడే ఉంచురా రిక్వెస్ట్ చేసింది రాధిక. ఇష అనుకున్నా ఈ చుంచుది నిన్ను కూడా మాయ చేసిద్ది అనుకుని. ఆ చెప్పే వాగుడు నీకు అంత బాగా నచ్చిందా?
ఆఫీస్‌కి పంపించుకో అంటున్నావు సోఫాలో కూర్చుంటూ అంటాడు. అది కాదురా, తన అల్లరి మాటలు నాకు బాగా నచ్చాయి. ప్లీజ్ నాన్న, కావాలంటే నువ్వు కూడా ఇక్కడే ఉండి వర్క్ చేసుకో అని రాధిక గారు పట్టుపట్టేసరికి రానా ఊ అనక తప్పలేదు. సరే అమ్మ నీ ఇష్టమని కిచెన్ రూమ్ డోర్ అనుకుని తననే చూస్తున్న అరవింద్ చూసి ఇప్పుడు హ్యాపీయేనా? మధ్యలో నేనేం చేశాను సార్? చేసిందంతా చేసి నాటకాలు ఆడకు. అమ్మా నా ల్యాప్టాప్ తీసుకుని రావా? సరే నాన్న ఇప్పుడే తెస్తా అని రాధిక గారు రూమ్కి వెళ్ళగానే రానా వెంటనే 2 అడుగుల్లో ఆమె చెంతకి చేరాడు. అతను సడన్గా అలా వస్తాడని ఊహించిన అరవి షాక్తో కిచెన్ డోర్కి అతుక్కుపోయింది. సార్, ఏ చిచ్చు, చిన్న హెల్ప్ చేయవా? ఒక చేతిని డోర్ కానించి మరో చేతిని ప్యాంట్ జేబులో పెట్టుకుని ఎంతో మెల్లిగా అడిగాడు. ఏంటి సార్ అంది. నైట్ నా కోసం మటన్ కర్రీ చేసావు కదా? ఆ చేసా నొసలు చిట్లించింది. ఇంకోసారి అది చేయవా? నా కోసం కాదు, మా అమ్మ కోసం. అమ్మకి మటన్ బిర్యానీ అన్నా, మటన్ కర్రీ అన్నా చాలా ఇష్టం, చేస్తావా? ఈరోజు మా అమ్మతో నేను సంతోషంగా టైం స్పెండ్ చేయాలనుకుంటున్నా. అందుకే నిన్ను కుక్ చేయమంటున్నా. నువ్వైతే వంట బాగా చేస్తావు కదా అని అడిగాడు. ఆ మాటకి అరవి గాల్లో తేలిపోయింది. గర్వంగా రాణాకేష్ చూపు చూసి తిప్పుకుంది. నీ ఎక్స్ట్రాలే నాకు నచ్చదు చొంచు. ఇంతకీ వంట చేస్తావా చేయవా? ఈసారి మాటల్లో బెదిరింపు. ఛ, కాసేపు కూడా ఆనందపడేలోపే నా ముఖంలో నీళ్ళు చల్లుతాడు. సాడిస్ట్. తిట్టుకుంటేనే వంట చేస్తానన్నట్టు తలాడించి కోపంగా ఏంటా చూపు? తమరు పక్కకి జరిగితే నేను వెళ్ళాలి వంట చేయడానికి. ఆ సారీ సారీ అంటూనే కావాలని ఆమె చేతిని గట్టిగా పట్టుకుని వదిలి బావుందని టచ్ చేశాను. యాక్చువల్గా అయితే అక్కడ టచ్ చేయాలి కానీ నిన్ను ఏడిపించడం నాకెందుకని జస్ట్ చేతిని పట్టుకున్నా అంతే. ఆమె నడుమును చూసి అతని మాటలకి మూతి బిగించి వెనక్కి నెట్టి కిచెన్ రూమ్కి వెళ్ళగానే రాణా తనలో తానే నవ్వుకున్నాడు. ఇంకా ఉంది.